ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చిన లగాయతు, ఈ ప్రభుత్వం స్టార్ట్ అయిన మొదటి నుంచి గడిచిన ఈ పది రోజుల్లో ఈ ప్రభుత్వానికి ఒక క్లారిటీ ఉంది. ప్రజలలో మమేకం కావాలి, ప్రజల కష్టాలు వినాలి, ప్రజల కష్టాలు విని వాటిని పరిష్కరించే మార్గాన్ని కనుగొనాలి. ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టింది గత ప్రభుత్వం. రేపు ఇరవయో తారీఖు జరగబోతున్న అసెంబ్లీ సాక్షిగా వైట్ పేపర్ను కూడా ఈ ప్రభుత్వం ప్రజల ముందు ఉంచనుంది. అంతేకాదు, ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చినా ఈ ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పడిన మొదటి రెండు రోజుల్లోనే రెండు గ్యారెంటీలు ప్రజలకు డెలివర్ చేసింది. మళ్ళీ రెండు గ్యారెంటీలు ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఇంకొక రెండు గ్యారెంటీలని ప్రజలకు ఇవ్వనుంది. మరి ఒక రెండు గ్యారెంటీలు సంక్రాంతి లోపే ప్రజలకి కూడా మళ్ళా డెలివరీ ఇవ్వనుంది. ఈ ప్రజ ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో నిజాయితీగా ప్రజల ఆశించిన ఆశయాలకు అనుగుణంగా ఫలితాలు ఇవ్వటానికి ఈ ప్రభుత్వం ఆహర్నిశలో కష్టపడి ఈ ప్రభుత్వంలో క్యాబినెట్లో ఉన్న మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ అనేక సమీక్షలు చేసుకొని ఇప్పటికే ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంటుంది ఈ ప్రభుత్వం. ప్రభుత్వం ఏర్పడి ఐదారు రోజులు కాకముందే అప్పుడే మీరు తొమ్మిది రోజుల్లోనే రైతు రుణమాఫీ చేస్తానన్నారు, మీరు ఇల్లు ఇస్తానన్నారు, మీరు ఇది ఇస్తానన్నారు అని ఏదైతే విమర్శలు చేస్తున్న ప్రతిపక్షాలకి మీ ద్వారా ఒకటే చెప్తున్నా, మీలాగా మాయమాటలు చెప్పటం ఇందిరమ్మ రాజ్యంలో ఏ ఒక్కళ్ళకి రాదు. ప్రజలను అపోహల్లో ఉంచి రెండు పర్యాయాలు మీరు అధికారంలోకి వచ్చారు. అటువంటి పని ఇందిరమ్మ రాజ్యంలో ఏ పొద్దు చెయ్యం. మా అధికారులకి ఒక్కటే చెప్తున్నా, మనకున్న గోలు, మన ముందు తక్షణం ఈ రోజున్న మన కర్తవ్యం ఏంటంటే ఈ ఆరు గ్యారంటీలని సామాన్య ప్రజానికానికి అందించటమే మా యొక్క లక్ష్యమని మేము ఈనాడు అనుకుంటున్నాం. అదే దిశలో పనిచేస్తున్నాం. ఉన్నాయి ఆర్థిక ఇబ్బందులున్నమాట వాస్తవం. ఈ తెలంగాణ ధనిక రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం కొల్లగొట్టింది. ఏదో పూర్తిగా కొల్లగొట్టింది కాబట్టి మా ఆరు గ్యారంటీలను మేము వెనక్కి తీసుకుంటున్నామనే అపోహ కల్పించాలని చూస్తున్న ప్రతిపక్షానికి ఒక్కటే చెప్పదలుచుకుంటున్నాను, మనసుంటే మార్గాలు అనేకమైన ఉన్నాయి. ఇందిరమ్మ రాజ్యంలో ఈనాడు మా ముఖ్యమంత్రి గారికి, మా మంత్రులకి, మా సహచరులందరికీ మనసుంది. ఆ మనసు ఉంది కాబట్టే ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు ఇప్పటికే ఇచ్చాం, మిగతా గ్యారంటీలను కూడా ఇవ్వబోతున్నాం, ఇచ్చి చూపిస్తాం. మా సహచరులందరికీ మనసుంది, ఆ మనసు ఉంది కాబట్టే ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు ఇప్పటికే ఇచ్చాం, మిగతా గ్యారంటీలను కూడా ఇవ్వబోతున్నాం, ఇచ్చి చూపిస్తాం. ఆర్థికంగా మీరు కొల్లగొట్టినా, మీరు దోచుకున్నా ఈ రాష్ట్ర ఖజానాని ఖాళీ చేసి ఒట్టి తాళపు చేతులు మా చేతికి ఇచ్చినా మాకు మనసుంది కాబట్టి చిత్తశుద్ధితో పనిచేసి ప్రజలకు ఇచ్చిన హామీలని కొత్త ప్రభుత్వం ఎట్టి పరిస్థితిలో కూడా ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజలకు నెరవేరుస్తుంది, ఇస్తుందని కూడా తెలుపుతూ, హౌజింగ్లో కూడా హౌజింగ్లో కూడా నేను గృహశాఖ మంత్రిని, రెవెన్యూ మంత్రిని, అదే రకంగా మీ మీడియా మంత్రిని కూడా, మీది కూడా మీ మనసులో ఒకటి ఉంది, నన్ను ఏం క్వశ్చన్ అడగబోతున్నారో అడగముందే చెప్తా. తప్పకుండా గత ప్రభుత్వం మీకు ఏదైతే ధరణి పేరుతో ధరణి పేరుతో ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజల కష్టపడి సంపాదించిన ఆస్తుల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని